ఓజీని తొక్కే దమ్ము ఎవడికి లేదు. అలా అని చెప్పేసి అదే హరిహర వీరమల్లుని ఎవడు బైకాట్ చేయలేదు బ్రో. ఆ సినిమాని ఆ సినిమానే బైకాట్ చేసుకున్నట్టు చేసుకుందిలే కానీ ఓజీకి అట్లాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఆపే దమ్ము ఎవడికి లేదు, మనల్ని ఎవడు ఆపేది? అట్లా చెప్తాం అడిగి పోయినాక. అది మ్యాటర్. మీసాలు తిప్పుకొని సినిమాకి వెళ్తాం, కాళ్ళు దగ్గరేసుకుని సినిమా నుంచి వస్తాం. అది జరిగేది అక్కడ.
అంటే హరిహర వీరమల్లుకు సంబంధించి సినిమా స్టోరీ అంతా బాగుంది, అంతా బాగుంది, కానీ ఒక గ్రాఫిక్స్ ని మైనస్ చేసి దాన్ని కావాలనే ట్రోల్ చేయడం వల్ల సినిమా కొంతవరకు కూడా నష్టపోయింది అన్నారు కదా.
ఒక విఎఫ్ఎక్స్ దగ్గరే పోయింది. అట్లా జరిగింది, అలా జరిగింది. కానీ ఇది అలా జరగదు. దీంట్లో ఏంటంటే మిస్టేక్ ఉండవు. ఎందుకంటే మిస్టేక్ను ఒకసారి తెలుసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇట్లాంటి మిస్టేక్లు చూ ఉండకుండా చూసుకుంటారు. ఆయన కూడా తెలుసు ఆ సినిమా వెళ్తుందని తెలుసు. కాకపోతే ప్రజల్లో నేను కనబడి చాలా రోజులైందని చెప్పేసి ఆ సినిమాని రిలీజ్ చేయడం తప్ప ఓజీకి ముందు ప్రమోషనే ఆ సినిమా కూడా. నాకు అడిగితే హరిహర వీరమల్లు ఓజీకి ప్రమోషన్. ఇప్పుడు చూడు టాలీవుడ్లో నువ్వు ఏ స్టార్ హీరోని అడిగినా చిన్న హీరో నుంచి పెద్ద హీరో వరకు ప్రతి ఒక్కడు ఏ సినిమా కోసం వెయిటింగ్ అంటే ఖచ్చితంగా ఓజీ గురించే చెప్తారు. అట్లాంటిది పేటీఎం కుక్కలు వచ్చి బైకాట్ ఓజీ బైకాట్ ఓజీ అని చెప్పేస్తే నడుస్తుందా? నడవదు
అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడే ఎందుకు ఇలాంటి ప్లాన్ చేస్తున్నారు? గతంలో వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు కూడా తక్కువ రేటుకి టికెట్లు అమ్మించారు, ఇప్పుడేమో
బ్రో. వాళ్ళు వేస్ట్ బ్రో, వాళ్ళు వేస్ట్ బ్రో. యో నడిచేటోడు నడుస్తూనే ఉంటాడు, పరిగెత్తేటోడు పరిగెత్తూనే ఉంటాడు, పడేటోడు పడుతూనే ఉంటాడు. అవన్నీ పట్టించుకుంటూ వెళ్ళిపోతే మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి. అవన్నీ పట్టించుకోవద్దు మనం హండ్రెడ్ పర్సెంట్.
మరి ఓజీ హైప్ ఎలా ఉంది? మొదటి నైజాం టికెట్ ఐదు లక్షలు, తమిళ్లో ఫస్ట్ టికెట్ లక్ష రూపాయలు సేల్ చేశారు కదా.
అది అంటే మేము సినిమా రిలీజ్కి ముందే డబ్బులు కలెక్ట్ చేసుకుంటాం, అట్లుంటుంది మన దగ్గర.
మరి రీసెంట్ గా కూడా గన్స్ అండ్ రోజెస్ అని చెప్పి కొత్తగా ఒక సాంగ్ రిలీజ్ అయింది. అంతకుముందు గ్లిమ్స్ అని, ఫస్ట్ సాంగ్ అని ఇలాంటివన్నీ రిలీజ్ అయినాయి కదా, ఎలా ఉంది హైప్ అంతా?
సినిమా కూడా మా అంటే సినిమా కూడా ఒక హైప్గా చూపించేట్టు ఉంది బ్రో. ఈ సాంగ్స్ చూస్తున్నా కానీ, ఆ గ్లిమ్స్ చూసినా కానీ, ఆ తర్వాత టీజర్ వచ్చింది అది చూసినా కానీ వేరే లెవెల్లో వెళ్తున్నాయి. ఓజీకి మంచి ప్రమోషన్ కూడా జరుగుతుంది. ఒక్క పవన్ కళ్యాణే కాకుండా, ఒక్క సుజిత్ డైరెక్టర్ సుజితే కాకుండా, వాళ్ళే కాకుండా టాలీవుడ్లో ఉన్న ప్రతి హీరో, చిన్న కమెడియన్ దగ్గర నుంచి చిన్న హీరో నుంచి, నిన్నటికి నిన్న Mouli little hearts Mouli success మీట్లో కూడా I'm waiting for O G అన్నాడు. అదే సినిమా ప్రమోషన్లో వచ్చిన మన ఎవరు మన అడవిశేష్ ఓజీ కోసం వెయిట్ చేస్తాం అన్నాడు. అది
అంటే ఇక్కడ సినిమా మెయిన్ లో ఓజీ సినిమాలో ఉన్న హీరో హీరోయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఎవరు కూడా ఓజీ గురించి మాట్లాడటారు, కేవలం అప్డేట్స్ చెప్తున్నారు.
అదే మ్యాజిక్.
కానీ చిన్న సినిమా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఓజీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు?
అదే మరి అందుకే కదా దానికి ప్రమోషన్ ఇట్లా జరుగుతుంది. ఈసారి వెరైటీగా ప్రమోషన్ జరుగుతుంది.
అంటే డైరెక్టర్ మారుతి కానీ, కిష్కిందపురి టీం కానీ, ఇంకోవైపు మనకి మిరాయి మూవీ టీం కానీ అందరూ కూడా అదే ప్రస్తావన తీసుకొస్తున్నారు.
అదే
ఖచ్చితంగా ఓజీ అనేది అంత రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది, అంత హిట్ అవుద్దంటారా?
రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా అని నేను చెప్పను, ఎందుకంటే ఏదైనా కానీ సినిమా కంటెంట్ బట్టి ఉంటుంది, ఎంత పెద్ద హీరో అయినా కానీ. కానీ ఆయనకి రావాల్సిన రెస్పెక్ట్, ఆయన ఫ్లాప్ సినిమా తీసినా అదే రెస్పెక్ట్, అదే భక్తులు, అదే ఫ్యాన్స్. ఆయన హిట్ సినిమా తీసినా అదే భక్తులు, అదే ఫ్యాన్స్. ఆయన మాకు స్క్రీన్ మీద కనబడితే చాలు.
ఒక మాటలో ఓజీ బాయ్ కాట్ అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతుంది, కానీ నువ్వేం చెప్తావు?
గుద్ద అయితే ఓజీ బాయ్ కాట్ అని చెప్పినోడికి తోలు తీసి ఏమంటాం, తోలు తీసి డోలు కొడతాం, అట్లుంటది మనతోనే.